ఒక చిన్న వినపం మిత్రుడు కెమెరామ్యాన్కి, ప్లీజ్ ఈ రెండు లైట్లు బంద్ చేస్తే అవతల సైడ్ ప్రజలు నాకు కనిపిస్తారు. నేను అలా చూడకుండా మాట్లాడలేను. Thank you very much. Babasaheb Ambedkar గారి నూట ముప్పై మూడవ జయంతోత్సవం జరగడానికంటే ముందే మీ గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరియు బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క విగ్రహాలని మరి వారి యొక్క త్యాగనిరతిని స్ఫూర్తిని తెలుసుకొని ఊరు చిన్నదా పెద్దదా అని పక్కన పెడితే వారి యొక్క త్యాగం వల్ల మేము బ్రతికామనేటువంటి స్ఫూర్తి మీ గ్రామంలో ఉంది కాబట్టి మీరు ఈ గ్రామంలో వారిని నిలబెట్టుకున్నారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. మీ గ్రామ ప్రజలందరికీ కూడా అభినందనలు. అట్లాగే స్టేజ్ పై ఉన్నటువంటి పెద్దలందరికీ, అన్న ప్రసాద్ అన్నకి మరియు నాకు చాలా ఇష్టమైన నాయకుడు భీమ్ భరత్, అప్పుడే చాలా అయిందా, నాకు చాలా ఇష్టమైన నాయకుడు భీమ్ భరత్ అన్న. నేను లాస్ట్ డిసెంబర్ తొమ్మిది నెల్లూరులో, హలో మైక్ చెక్ అన్న, ఏమైనా ప్రాబ్లం ఉంటే ముందే చూసుకోయే, నాకు మధ్యలో డిస్టర్బ్ చేస్తే జర కోపం మంచిగా అవుతుంది అన్న, ఓకేనా? డిసెంబర్ తొమ్మిదో తారీఖున చివరిగా నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ జరిపి ఇంకా మళ్ళీ ఎప్పటికీ మైకు ముట్టద్దు నిర్ణయించుకున్న, కేవలం అంబేద్కర్ గారి యొక్క సాహిత్యాన్ని ఈ సమాజానికి పరిచయం చేయడం కోసం పుస్తకాలు మాత్రమే రాయాలని నిర్ణయించుకున్నా. దానికి గల కారణాలు చాలా ఉన్నాయి, అదంతా పక్కన పెడితే భీంభరత్ అన్న ఫోన్ చేసి, రాజేష్ ఇట్లా మా ఏరియాలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడుతున్నాం, దయచేసి నువ్వు రావాలని చెప్పి చెప్పగానే నేను సమస్యలో ఉన్నప్పుడు ఈ చేవెళ్ళ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు నన్ను గుండెలో పెట్టుకొని చూసుకున్నారు కాబట్టి నేను ఇచ్చిన మాట ప్రకారం నేను సమస్యలో ఉన్నప్పుడు ఎవరైతే నా కోసం నిలబడతారో వాళ్ళ కోసం ఖచ్చితంగా నేను నిలబడతానన్న మాట నిరూపించుకోవడం కోసమే డిసెంబర్ తొమ్మిదిన వదిలేసినటువంటి మైకుని తిరిగి మళ్ళీ ఈ రోజు నేను పట్టుకున్నా. అయితే నేను ఏ పార్టీకి సంబంధించిన విషయాన్ని మాట్లాడకుండా నిక్కచ్చితంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశం యొక్క ప్రజల కోసం ఏం చేసిండ్రు, అంబేద్కర్ కేవలం మాలామాదిగల నాయకుడు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సబ్బండ వర్గాలన్నీ కూడా నాయకుడిగా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశమే కాకుండా ఈ భారతదేశం నాటి దేశాలు ఇంకా నూట తొంభై రెండు దేశాలు భారతదేశాన్ని కలుపుకుంటే నూట తొంభై మూడు దేశాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ రోజు ప్రపంచ మేధావిగా అంబేద్కర్ గారి యొక్క బర్త్డే అయినటువంటి ఏప్రిల్ పద్నాలుగుని ప్రపంచం ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ వారు అంబేద్కర్ గారి యొక్క బర్త్డేని నాలెడ్జ్ డేగా సెలబ్రేషన్ చేయాలని చెప్పేసి గత ఐదు సంవత్సరాల క్రితం నిర్ణయం తీసుకొని మరి ప్రతి పాఠశాలలో, not only in India, నూట తొంభై మూడు దేశాలలో అంబేద్కర్ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి.
మరి నిజంగానే అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి కేవలం దళిత సామాజిక వర్గానికి మాత్రమే ఏమన్నా చేసి ఉంటే ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. అంబేద్కర్ అనే వ్యక్తి కేవలం దళిత సామాజిక వర్గాల కోసం మాత్రమే హక్కులు ఇచ్చుంటే, రాజ్యాంగంలో రాసి ఉంటే, మరి నూట తొంభై రెండు దేశాలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎందుకు యాక్సెప్ట్ చేసినాయి? నూట తొంభై రెండు దేశాలు అంబేద్కర్ గారిని మా నాయకుడిని ఎందుకు ఒప్పుకున్నాయి? నూట తొంభై రెండు దేశాలు అంబేద్కర్ గారి బర్త్డేని ప్రపంచంలోనే నాలెడ్జ్ డేగా మేము జరుపుకుంటామని చెప్పి ఐక్యరాజ్య సమితిలో తీసుకున్న నిర్ణయాన్ని ఈ ప్రపంచం మొత్తం కూడా ఎందుకు స్వాగతించింది అనే విషయాన్ని చదువుకున్న యువకులందరూ కూడా గూగుల్లో సెర్చ్ చేసి వెతకాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఈ రోజు కేవలం రెంజర్ల రాజేష్ చెప్పిండనో ఇంకేదో వక్త చెప్పిండనో అంబేద్కర్ గారి ప్రపంచ మేధావంటే ఈ రోజు మీకు పుస్తకాలు పోయి వెతుక్కొని కొనుక్కొని వచ్చి తీసుకోవాల్సిన అవసరం లేదు. గూగుల్లో ఉంది, ఒకసారి సెర్చ్ చేయండి. Really Doctor Babasaheb Ambedkar he was a the person of world supreme hero అనే విషయాన్ని మీరు ఒకసారి సెర్చ్ చేయండి. నిజంగానే నాలెడ్జ్ డే అంబేద్కర్ బర్త్డే అని చెప్పి గూగుల్లో క్రోమ్ లో సెర్చ్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇకపోతే అంబేద్కర్ గారి గురించి ఒక విషయం చెప్తా. నేను చాలా ముక్కుసూటిగా మాట్లాడతా, మీ అందరికీ తెలుసు, అవునా కాదా?
అవునవును,
నిజాన్నే మాట్లాడతా, నేను మాట్లాడింది ఏ తప్పు కాదు. అందుకే నన్ను డిబేట్లకు ఎవరు పిలవరు, పిలవరు డిబేట్లకు.
వాస్తవమే సార్.
ఊరికే నా మీద కామెంట్ చేస్తా ఉంటారు కానీ డిబేట్లకు పిలవరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు,
జై భీమ్, జై భీమ్.
అమ్మా ఇక్కడ స్త్రీలు ఉన్నారు, స్టేజ్ పై స్త్రీలు ఉన్నారు. మీకు ఒక విషయాన్ని చెప్తామా, ఈ దేశంలో జరిగినటువంటి ఒక గొప్ప సంఘటన గురించి చెప్తా. అంబేద్కర్ మాలమాదిగల నాయకుడు కాదు. ఈ దేశంలో ఒకవేళ అంబేద్కర్ గారు నిజమైన నాయకుడు అయితే అది బ్రాహ్మణుల నాయకుడు అని చెప్తున్నా నేను. ఏంది ఇన్ని రోజులు వినకుండా కొత్తగా అంబేద్కర్ బ్రాహ్మణుల నాయకుడు అంటుంటే ఏంది మిస్టర్ రెంజర్ల రాజేష్ అనుకోకండి. చరిత్రలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన మీ ముందు చెప్తా. ఈ దేశానికి మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ ఎవరండి? పండిట్ జవహర్ లాల్ నెహ్రూ. ఆయన కూతురైనటువంటి ఇందిరాగాంధీ ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అవునా కాదా? అమ్మా చదువుకున్న చెల్లెలు చెప్పాలా ప్లీజ్, దయచేసి. మొగాళ్ళకి ఎవరికి మాట్లాడే అవకాశం లేదు ఇప్పుడు. చెప్పండమ్మా, పండిట్ జవహర్ లాల్ నెహ్రూ కూతురు ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అవునా కాదా? చదువుకున్న లేరా తల్లి? అవునా కాదా? అవును. అయితే తను ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఈ దేశాన్ని పర్యటిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుందామని తను పర్యటిస్తున్న సందర్భంలో ఏం జరిగిందంటే, పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని దర్శించడం కోసం పోయిందమ్మా. పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని దర్శించడం కోసం పోయింది. అయితే అక్కడ ఉన్నటువంటి పండితులందరూ కూడా ఏమన్నారంటే, ఇందిరాగాంధీ ఈ దేవాలయంలోకి రావద్దు అని ఒక కట్టెతోని గీత గీసింది.
మరి ఈ కట్టెతోని గీత గీసి ఇందిరాగాంధీని గుడిలోకి రావద్దు అని అన్నారు. ఒకసారి మనం ఆలోచిద్దాం. ఈ దేశానికి మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ కూతురు కొడుకైనటువంటి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ ఒక సద్బ్రాహ్మణుడు. ఎవరైనా సద్బ్రాహ్మణుడు. బ్రాహ్మణులలో కూడా చాలా శ్రేష్టమైనటువంటి కాశ్మీర్ పండిట్లు వాళ్ళు. ఇప్పుడు మోతీలాల్ నెహ్రూ కొడుకైనటువంటి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ, పండిట్ జవహర్ లాల్ నెహ్రూ కూతురైనటువంటి ఇందిరాగాంధీ ఇప్పుడు గుళ్ళోకి రావద్దు అని అన్నది ఎవరినమ్మా? ఒక.